నమస్తే, welcome to Vahini TV. నేను రాణా ప్రతాప్. రైట్, సో ఫైనల్ గా ఇప్పుడు ఎన్డీఏ సర్కార్ మరోసారి కేంద్రంలో సర్కార్లోకి రాబోతుంది. సో ఎన్డీఏకి వచ్చేసి 293 సీట్లతో మళ్ళీ నరేంద్ర మోడీ థర్డ్ టైం అంటే హ్యాట్రిక్ గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో ఎప్పుడు అంటే సో సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించగా మూడోసారి ప్రధాని మోదీ ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ఫిక్స్ అయింది. సో ఈ నెల 8న మోదీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. జూన్ 8న సాయంత్రం కర్తవ్య పథ్ లో ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని నిర్వహించనున్నారు. సో ఈ జూన్ 8వ తారీఖున సో కర్తవ్య పథ్ ఢిల్లీలో ఉన్న కర్తవ్య పథ్ ఏదైతే ఉందో సో ఆ ఏరియాలో సో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు మోదీ. అయితే ఇంకోటి ఈ ఎలక్షన్ లో చాలా ఒకటి రికార్డు కూడా బ్రేక్ అయింది. 60 years of record ఏదైతే ఉందో సో ఆ రికార్డు కూడా బ్రేక్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో చూసుకుంటే 60 years కి ముందు అప్పుడు కాంగ్రెస్ పార్టీ నెహ్రూ గారు ఎవరైతే జవహర్లాల్ నెహ్రూ ఉన్నారో సో వాళ్ళు కంటిన్యూగా థర్డ్ టైం PM గా ఉన్నారు. సో ఆ రికార్డ్ ఈసారి నరేంద్ర మోదీ బ్రేక్ చేసేసారు. సో ఎట్లా అంటే మోదీ ప్రమాణ స్వీకారానికి ఎన్డీఏ పక్షాలు హాజరు కానున్నాయి. కాగా 2014, 2019, 2024 సో మూడు టర్మ్లో ప్రధాని మోదీగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సో ఈ రికార్డ్ ఏదైతే ఉందో 1951, 1957, 1962. సో అప్పట్లో అఖిల భారత కాంగ్రెస్, సో అప్పట్లో కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు PM గా థర్డ్ టైం హ్యాట్రిక్ విజయం సాధించిన దానికి అప్పుడు బ్రేక్ అనమాట. సో దాని తర్వాత అంటే రికార్డ్ అనమాట. దాని తర్వాత ఎవరు కూడా కంటిన్యూగా 3 టర్మ్స్ మాత్రం లేరు. ఇందిరాగాంధీ కూడా సో 2 టైమ్స్ అయ్యారు, దాని తర్వాత మధ్యలో బ్రేక్ వచ్చింది, మళ్ళీ అయ్యారు. సో అట్లా జవహర్లాల్ నెహ్రూ కంటిన్యూగా అప్పుడు 3 టైమ్స్ హ్యాట్రిక్ PM గా ఉన్నారు. సో ఇప్పుడు ఆ రికార్డ్ ని 60 years of record ని నరేంద్ర మోదీ గారు బ్రేక్ చేశారు. సో 2014, 19, 22, 24 కంటిన్యూగా 3 టైమ్స్ కూడా నరేంద్ర మోదీ గారు కూడా సో PM గా ప్రమాణ స్వీకారం చేయడానికి జూన్ ఈ నెల 8న డేట్ అండ్ టైం కూడా ఫిక్స్ అయిపోయింది. సో ఈ ప్రమాణ స్వీకారానికి సో ఎన్డీఏ కూటమిలో ఉన్న కొన్ని ఇతర ఇతర పార్టీలు కావచ్చు, లేదా వేరే వేరే రాష్ట్రాల సీఎంలు కావచ్చు, సో వీళ్ళందరూ కూడా హాజరు అవుతున్నట్టు సమాచారం. సో 1951, 57, 62 ఎన్నికల అఖిల భారత కాంగ్రెస్ వరుసగా విజయాలు సాధించడంతో ఓటమి ఎరగని నేతగా నెహ్రూ నిలిచారు. అప్పట్లో ఓటమి ఎరగని నేతగా నెహ్రూ నిలిచారు. కాగా ఈ జనరేషన్ లో అరుదైన ఫీట్ ను సాధించిన ప్రధాని మోదీ చరిత్ర పుటికల్లో ఎక్కనున్నారు. సో అప్పట్లో ఎదురులేని నేతగా నెహ్రూ గారు ఉన్నారు. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న టైంలో కూడా సో నరేంద్ర మోదీ కూడా ఎదురు లేని నేతగా కూడా తను నిలవనున్నట్టు ఈ రికార్డ్ అనేది క్రియేట్ చేశారు అనమాట. సో జూన్ 8న మరోసారి అండ్ ఈసారి కూడా అంటే ఈ థర్డ్ నరేంద్ర మోదీ 3.0లో కూడా చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటామని చెప్పేసి చాలాసార్లు బీజేపీ నాయకులు కావచ్చు, సో బీజేపీకి సంబంధించిన అగ్ర నాయకులు కూడా అందరు చాలాసార్లు బహిరంగ సభలో చెప్పారు. సో థర్డ్ టైం నరేంద్ర మోదీకి ఛాన్స్ ఇవ్వండి, సో దేశంలో చాలా వరకు కీలక మార్పులు చేస్తాం, చాలా వరకు పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటామని కూడా చెప్పారు. సో చూడాలి మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అంటే ఈ నెల 8 తర్వాత ప్రమాణ స్వీకారం తర్వాత సో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఆ నిర్ణయాల వల్ల ప్రజలకు ఎంత మేలు జరుగుతుంది, దేశానికి ఎంత మేలు జరుగుతుంది అనేది చూడాలి.